హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, బిగ్ బాస్ హౌస్లో క్రికెట్ ఆడుతున్నారు. దీంట్లో నిఖిల్ విన్నర్ అనేది ఎంత నిజమో దీంట్లో కూడా విన్నర్ అనేది దేవుడు నిర్ణయించేశాడు. అది ఎలా అంటే, బిగ్ బాస్లో స్టార్టింగ్ బౌలింగ్, ఫస్ట్ బ్యాటింగ్ వచ్చి నబీలు, సెకండ్ వచ్చి గౌతమ్, సారీ నిఖిల్, తర్వాత గౌతము, ఫోర్త్ పేరున, లాస్ట్లో అవినాష్. ఓటింగ్ ప్రకారము అవినాశే, క్రికెట్ ప్రకారం కూడా అవినాష్. ఇక్కడ బౌలింగ్ ఏమో అవినాష్ వేస్తాడు, ఒక 6 4 కొడతాడు. మళ్ళా పేరున వేస్తే రెండు సిక్స్లు ఒక 4 కొడతాడు నబీల్. తర్వాత నిఖిల్ బౌలింగ్ వేస్తాడు. ఇక్కడ చూడు, దేవుడు ఇది నిజమే అని చెప్పొచ్చు. ఏంటంటే ఇక్కడ నిఖిల్ బౌలింగ్ వేస్తే రెండో బాల్కే అవుట్ అవుతాడు నబీల్. తర్వాత నిఖిల్ బ్యాటింగ్ ఆడాల. ఇక్కడ వాళ్ళు బౌలింగ్ వేస్తారు, అందరూ వేసినాక అవుట్ అవుతాడు అనుకో, కామన్. సెకండ్ వచ్చి మళ్ళీ థర్డ్ వచ్చి గౌతమ్ కృష్ణ బ్యాటింగ్ ఆడుతా అంటే నిఖిలే బౌలింగ్ వేస్తాడు. నిఖిల్ బౌలింగ్ వేస్తే అవుట్ అయిపోయి, తర్వాత అదే ఓవర్లోనే పేర్నా కూడా అవుట్. ఇక్కడ పేరున అవుట్ అయినా కానీ లేదా ఇది దేవుడి బాలు, ట్రైల్ బాలు అని అడుగుతుంది. 3 మాటలు వరుసగా వేసినా కానీ అవుట్ అవుతుంది. లాస్ట్గా అవుట్ అయిపోయి బయటకు వచ్చేసినాక మళ్ళీ గౌతమ్ బౌలింగ్ వేసినప్పుడు బ్యాటింగ్ అవినాష్. ఇక్కడ గౌతమ్ బౌలింగ్ వేసినప్పుడు ఇతను కొడితే అది నేరుగా డైరెక్ట్ పోయి నిఖిల్ చేతిలోనే పడిపోతుంది బాలు. నిఖిల్ చేతిలోనే నలుగురు అవుట్ అయిపోతారు. బిగ్ బాస్ పిలిచి మీకు 5 స్టార్ చాక్లెట్ ఇచ్చారు, ఆడి అలసిపోయారు, కూర్చొని రెస్ట్ తీసుకొని అని చెప్పేస్తాడు. లేకంటే దోశ పెన్నుతో బ్యాట్ ఆడతారు. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్తో పాటు లైక్తో పాటు సబ్స్క్రైబ్ చేయండి.